ఇరాన్ అధ్యక్షుడు రైసీ దుర్మరణం.
ఏమైపోయింది నీకు? రాలేదు, ఏమైపోయినా
పద్ధతి ప్రకారం పరిహారం. ఎన్నికల సంఘం. ఏం కావాలరా నీకా? ఏం కావాలి నీకా?
ఆంధ్రప్రదేశ్ని తెలంగాణని రెండింటిని కలుపురా, ఒక రాష్ట్రం చేయి.
పోయేమో, నా వల్ల కాదు అది.
ఎందుకు అడిగేవారైతే ఏం కావాలని అడిగితివా? ఈ ఈరా చెయ్యి.
ఇంతలో మనిషి నిలబడుకో ఉంటే తోసుకుంటా పోతున్నావు, పక్కకు తిరిగి పోడావా?
ఏ నువ్వు బాలేవా పక్కకా? మమ్మల్ని మాకు చెప్పకపోతే ఏడా ఇంతలో మనిషి అంట, మేము ఇంతలో మనిషి మేము లేము ఏడా, నువ్వు బావచ్చు కదా పక్కకా. ఏం మనిషిరా నువ్వా? చదువుగా
కామన్ సెన్స్ ఉండాలా
ఏడ దొరకద్దు అదే, అదేదో చెప్తూ ఇప్పుడా.
మనిషిని త తట్టుకొని పోయేటప్పుడు వాడికి దెబ్బ తగలద్దా లేదా అని కామన్ సెన్స్ ఉండాలా, మన మైండ్లో ఉండాలి. అది అంగట్లో దొరికేది కాదు.
ఏడ తగిలింది ఇప్పుడు నీకు దెబ్బ? ఏడ దెబ్బ తగిలినట్టు మొత్తం గాయాలైపోయినట్టు, రక్త గాయాలైనట్టు, రక్త చరిత్ర సృష్టించినట్టు సృష్టి సృష్టిస్తున్నావా? ఏం మనిషిరా నువ్వు, నాకు అర్థం కాలేదా? పెద్ద పుత్తేడికే బస్సు రాలేదు, అది ఏడాని ఆగేదా పెద్ద పుత్తేడు బస్సు?
పోయి ఎంక్వైరీ అడుగు, పోయి
ఏందా?
ఎంక్వైరీ ఫోన్ చేసి అడగబోయా.
పోనీ, నా దగ్గర ఫోన్ లేదు, పోనీ ఫోన్ చేయి.
ఫోన్ కూడా లేకుండా ఉండా ఈ కాలంలో మంచిగా? ఏం మనిషిరా నువ్వు, ఆ ఫోన్ కూడా లేకుండానా?
సరే నీ ఫోన్ చేసి నువ్వు నువ్వు మాట్లాడు ఎంక్వైరీకి.
అంటే నా దగ్గర ఫోన్ లేదులే.
నీ నువ్వు కూడా పనికి మాలినాడు కదా అప్పుడు లెక్క నాలాగా దొందు దొందే పెద్ద ఏందో పెద్ద తెలుగులోడు మాదిరి ఏం దగ్గర
మాకు ఫోన్ ఉందో మర్చిపోయి వచ్చాము.
ఆ మొక్క ముందు చెప్పాలా మర్చిపోయి వచ్చామని, నా దగ్గర లేదని చెప్తే ఇందాక. సరేగానా పెద్ద పుత్తడికి ఎన్ని గంటలకి బస్సు మామూలుగా?
రిక్వెస్ట్ స్టాప్ ఇదే బస్ స్టాపు
ఇది ఇది తెలుసులే, అందుకే కదా నిలబడింది, లేకపోతే అది కూడా తెలియకుండా నిలబడ్డా వేడా. ఎన్ని గంటలకు బస్సు అని?
ఇది పోయి ఇంకో బా, నేను చెప్పను పా.
మరి ఏంద్రా ఇన్నిటికి చెప్తేవా, చెప్పలేవా? చెప్పు.
ఉదయం తొమ్మిది, పన్నెండు, తొమ్మిది.
ఏదైనా కరెక్ట్గా చెప్పరు, ఒక టైమింగ్ చెప్పలేవు నువ్వు. తొమ్మిది అంటే పన్నెండు అంటే మళ్ళీ తొమ్మిది అంటే ఏందని కదా, ఒక టైమింగ్ ఉండదా దానికా?
రే ఉదయం తొమ్మిది గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, రాత్రి తొమ్మిది గంటలకి.
లాస్ట్ బస్ ఎన్ని గంటలకు అప్పుడా?
తొమ్మిది గంటలకి అని చెప్పాను కదరా.
లాస్ట్ బస్సా? మళ్ళీ పో లేవా ఇంకా తర్వాత బస్సులా?
తర్వాత లేవు ఇంకా అయ్యే లాస్ట్ బస్సు.
ఎందుకు ఉండవురా? ఏందిరా నీకు తెలిస్తే తెలుసు అని చెప్పు, తెలియకపోతే తెలియదని చెప్పు. రాత్రి తొమ్మిది గంటల కంటే తర్వాత మళ్ళీ పొద్దున్నే బావు బస్సులా?
ఒరే పొద్దున్నే పోయేది ఫస్ట్ బస్ అంటారా దాన్ని?
బస్సు పోద్దా పోదా అంతేగాని చదువుగా. నిన్ను అడిగాను నేనా, పనికి మాలినోడ పనికి మాలినోడ చదువుగా.
పొద్దున్నే ఎవడు ముఖం చూసామేమో ఇట్టట్టే పనికి మళ్ళీ తగిలాడు నాకా.
పొద్దున్నే మా మీ ఇంటికి వచ్చి నిన్ను నిద్ర లేపి మా మొహం చూడరా అని ఇటు చూపిస్తావు. నీకా బాత్రూంలో అద్దంలో నీ మొహం నువ్వే చూసుకొని ఉంటావురా పనికి మాలనోడా పనికి మాలనోడా అని. చదువుగా ఛ ఛ మైండ్ అంతా చెడిపోయింది.
రాత్రి పెళ్ళం కొట్టుంటుంది, పెళ్ళం కొట్టుంటుంది రాత్రి, అందుకని ఇటు పావతిస్తున్నాడు వచ్చాడు.
తిప్పు దాన్ని చదివేశాం.
పేపర్ నాది,
ఎక్కడిదో
ఐదు రూపాయలు ఇచ్చి కొన్నావాయా?
ఐదు కాదురా ఇప్పుడు ఆరున్నర రూపాయరా పేపరా కొన్నాడంట. ఆరున్నర రూపాయికి ఈయన పెద్ద కొనటం, దాన్ని మళ్ళీ నేను కొన్నానని చెప్పటం, పెద్ద బిల్డప్. తీటా అద్దాలు ఉన్నాయా?
నీకోసం రేబాన్ గ్లాసులు తెచ్చిస్తా.
రే మెంటల మొహమాడా, రేబాన్ గ్లాసులు పెట్టుకొని పేపర్ చదవరు ఎవడు. చత్వారం చత్వారం కళ్ళు కనపడకపోతే పెట్టుకుంటారు చూడు, ఆ అద్దాలు కావాలా? ఉన్నాయా?
నాకు చెత్తవారం లేదు, నీకుంటే పెట్టుకో, లేకపోతే అట్ట మూసుకొని చదువుకో.
నాకుందిరా అది ఇప్పుడు కనపడవు, ఏం చేయాలి, ఎట్ట చదవాలి పేపర్ ఇప్పుడు నేనా?
చదవబాక, ఎవడు చదవమన్నా నిన్న?
ఏ చదవకుండా ఎందుకుంటావా నువ్వెందుకు చదువుతున్నా పేపరా?
నాకు కనపడద్దా అద్దం లేకపోతే నేను చదువుతున్నానా?
నేను కూడా చదువుతాను రా.
చదువుకో. ఫస్ట్
పోలీస్ కాన్పుల్లో తొమ్మిది మంది మృతి.
ఏందిరా
పోలీస్ కాన్పుల్లో తొమ్మిది మంది మృతి అంట.
ఒరే, కాన్పులు కాదయ్యి, కాల్పులు కాల్పులు కాల్పులు.
ఓ కాల్పులా? అందుకే అద్దాలు అడిగింది నిన్ను. అద్దాలు ఉన్నప్పుడు ఇస్తే ఇవన్నీ తప్పులు రావు కదా. ఏం మనిషిరా నువ్వా? సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముద్దుల పోటీలు అంట పో.
రే రే ముద్దుల పోటీలు కాదురయ్యా, ముగ్గులు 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 పోటీలు.
ముగ్గుల పోటీలు అయ్యా. ఓకే ఓకే ఓకే, అద్దాలు లేకపోతే
సరిగ్గా ఒకటికి రెండు సార్లు చూసి చదువు.
చూసి చదవాలంటే ఆడ కనపడాలి కదా, అద్దాలు అందుకే అడిగింది. తహసీల్దార్ ఆఫీసులో ఉద్యోగి మృతి. ఉద్యోగి మృతికి సంతోషం వ్యక్తం చేసిన తహసీల్దార్.
ఒరే పనికి మాలినోడా, ఉద్యోగ మృతికి సంతోషం కాదు వ్యక్తం చేసేది, సంతాపం సంతాపం.
ఒరే నీకు పేపర్ ఇచ్చాను కదా నేనా, చదువుకోవచ్చు కదా.
ఇది నువ్వు ఇచ్చా నాకు పేపరా?
ఒరే తీసుకునేవాడిని రెండు పేపర్లు తీసుకొని అంటారా, ఒకటి ఇస్తాను నీకా, ఒకటి నీ దగ్గర ఉంచుతానా? ఏం మనిషి ఒకటి ఇచ్చినట్టే కదా నీకు లెక్క. జస్ట్ రబ చేస్తావు. సునామీ తాకిడికి గురై కామంతో అల్లాడుతున్న మైపాడు తీర ప్రాంతాలు.
ఒరే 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 ఒరే, కామం కాదురాదా, క్షామం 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 అంటే కరువు కరువు.
అబ్బా అబ్బా నువ్వు వస్తుంది దానికే, నేనే వత్తలా ఇప్పుడన్నా వత్తతా. కరెక్టే నువ్వు చెప్పేది, అద్దాలు లేకపోతే భలే ఇబ్బంది అబ్బదే. నెల్లూరు నుంచి జొన్నాడకి మెంటల్ రోడ్డు అంట పో.
ఒరే మెంటల్ ముఖమాడా, మెటల్ రోడ్డు అది, మెటల్ రోడ్డు.
మెటల్ రోడ్డు అదే? ఒరే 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 అవునా, సరే సరే సరే, ఇది అయిపోయింది. అది టీ
అప్పుడే చదివేసేదాన్ని.
ఏ ఇంతసేపు చదువుతారా? నందనా బ్రదర్స్లో నిమిష నిమిషానికి డ్రా అంట. వీళ్ళు నిమిష నిమిషానికి డ్రా తీసుకుంటే అమ్ముకునేది ఎప్పుడు?
నూట పదహారు రూపాయలకి డజన్ సెల్ ఫోన్లు, ఆరు తరాలు ఇన్కమింగ్ ఫ్రీ, ఏడు తరాలు అవుట్ గోయింగ్ ఫ్రీ అంట. ఇది తీసుకుపోతే ఇది ఇస్తారంటారు.
రే రే పేపర్ నాదిరా.
ఏంది ఏం నీదైతే శనగదా ఏంది పేపరా? ఎవరిదైనా శనగద్దరా చినిగిల్లా
మర్యాదకు కొత్త పేపర్ కొనిచ్చిపో ఇక్కడి నుంచి, కొత్త పేపర్ కొనిచ్చిపో నాకు.
ఏందా? కొత్తది కావాలి నీకా? పట్టుకో, చీ వదులు, అవన్నీ అతికించుకొని చదువుకో, కొత్తది అయిపోద్ది.